Hello friends, Brahmamudi serial May 24th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. అక్కడి నుంచి ఇంటికి వచ్చిన రాజ్ని యామిని వాళ్ళ పేరెంట్స్ నిలదీస్తారనమాట. అయితే నాకు ఒక్క రోజులో చెప్తాను, క్లారిటీ వస్తుందని వెళ్ళిపోతాడు. అండ్ అలాగే అప్పు పర్మనెంట్గా ఇంట్లో ఉండేందుకు దాని లక్ష్మికి రుద్రాణి ప్లాన్ చెప్తుంది. అంటే పోలీస్ ఉద్యోగం మానిపించి ఇంట్లోనే వచ్చేలాగా రుద్రాణి అయితే ప్లాన్ వేసిందనమాట. ఇంకా మరి స్వప్న నెక్లెస్ కొట్టేసిన రాహుల్ డూప్లికేట్ పెట్టి మార్చేస్తాడు. ఈరోజు ఎపిసోడ్ జరగబోయేది ఇదేనండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. ఎపిసోడ్లో స్టార్టింగే అప్పు స్నానం చేసి తల స్నానం చేసి జుట్టు తుడుచుకుంటుందన్నమాట. అప్పుడే వెనక నుంచి కళ్యాణ్ వస్తాడు. అప్పు ఫోన్ పోలీసు దొంగను పట్టుకుంది కదా, ఆ దొంగ గురించి ఒక పోలీసు ఫోన్ మాట్లాడుతూ ఉంటుందన్నమాట. వాడు ఇప్పటికే 49 సార్లు తప్పించుకున్నాడు, క్రిమినల్ చార్లీస్. మేడం మేడం వాడి కడుపు నొప్పి వస్తుందంటే బాధపడుతున్నాడని కానిస్టేబుల్ ఫోన్ చేస్తాడనమాట. కావున వాడికి కడుపు నొప్పి అదంతా వాడు నాటకం ఆడుతున్నాడు, మీరు మాత్రం హాస్పిటల్కి తీసుకెళ్ళకండి అని అప్పు చెప్తుందనమాట. అందరి ముందు కళ్ళు కప్పి కన్ను కొట్టి నన్ను రచ్చి కొడతావు, ఇప్పుడు ఎలా తప్పించుకుంటావు చూస్తాను అని అప్పుడే గదిలోకి వస్తున్న కళ్యాణ్ అప్పు ఫోన్ మాట్లాడుతుండగానే వెనక నుంచి వెళ్ళి గట్టిగా పట్టుకొని అప్పు మేడమే ముద్దు పెడతాడనమాట కళ్యాణ్. ఇక దాంతో అప్పు గట్టిగా అరుస్తుంది. దానికి కానిస్టేబుల్ ఏమైంది మేడం అని షాక్ అవుతాడు. వదిలేయి అని చెప్పి కళ్యాణ్ అంటే అంత కష్టపడి పట్టుకున్నాం కదా, ఫోన్లో అవతల పోలీస్ రియాక్షన్, అంత కష్టపడి పట్టుకున్నాం కదా మేడం అని కానిస్టేబుల్ అంటాడు. మిమ్మల్ని కాదయ్యా అని అప్పు అంటుంది. తర్వాత మీరు కానివ్వండి అని కానిస్టేబుల్కి చెప్తే ఓ అంత నచ్చిందా, అయితే మళ్ళీ ముద్దు పెడతానని కళ్యాణ్ అంటాడు. శేష్ గారు మీకు నేను తర్వాత కాల్ చేస్తాను, కానిస్టేబుల్ కాల్ కట్ చేసింది కళ్యాణ్. కట్ చేసి కళ్యాణ్ని ఏంట్రా రెచ్చిపోతున్నావు, పట్టుకుంటే తోలు తీసే హక్కు ఉంది, అలాగే ఇలా ఎప్పుడు పడితే అప్పుడు కలిస్తే నెల తక్కువ వెదవలు పుడతారని మా అమ్మ చెప్పిందని అప్పు అంటుందన్నమాట. మరి మా అమ్మకు చెప్పి మంచి ముహూర్తం పెట్టించరా అని ఫస్ట్ నైట్ గురించి అడుగుతాడు కళ్యాణ్. కుదరదు, ముహూర్తం పెట్టగానే నేనే హౌస్ వైఫ్ కాదు, నేను వెంటనే పూర్తి చేయాల్సిన కేసులు 3 ఉన్నాయి, అవి పూర్తి కావాలంటే 3 నెలలు అవుతుంది, అలాగే నాకు ఇప్పుడు పిల్లలు వద్దు, 2 ఏళ్ళు ఆగాల్సిందని అప్పు అంటుంది. అంటే అప్పటి వరకు పస్తులు ఉండటమేనా అని కళ్యాణ్ అంటే లేదు అని అప్పు ఒక ముద్దు పెడుతుంది అనమాట. ఇలా స్నాక్స్ దొరుకుతాయని చెప్తుందనమాట. నాకు ఇలా స్నాక్స్తో కడుపు నిండదు, టిఫిన్స్ కావాలని కళ్యాణ్ అంటాడు. అయితే స్నాక్స్ కూడా పెట్టను అని కళ్యాణ్ని ఒక తోపు తోసేసి బయటకు వెళ్ళిపోతుంది అప్పు. ఆ వెనకాలే కళ్యాణ్ కూడా వస్తాడు. అప్పుడే అప్పుకు దాని లక్ష్మి ఎదురవుతుంది అనమాట. దాంతో అప్పు షాక్ అవుతుంది. కళ్యాణ్ ఆగిపోతాడు. తన ఫ్రెండ్స్ ఫస్ట్ నైట్ గురించి మాట్లాడుకుంటున్నామని చెప్పి కళ్యాణ్ చెప్తాడు అనమాట. అదేంట్రా నేనేం అడగకుండానే ఆన్సర్ చెప్తున్నావు ఏంటి అని దాని లక్ష్మి అంటుంది. అడుగుతావేమోనని చెప్పానమ్మా అని కళ్యాణ్ వెళ్ళిపోతాడు. అంటే వీళ్ళిద్దరికి ఇంకా మొదటి రాత్రి కాలేదన్నమాట. వీడిని అది దాని కొంగు కట్టేసుకుని ఆడేసి తన గుప్పెట్లో పెట్టుకోవాలని చూస్తుందనమాట. దీని ఆటలు సాగనివ్వకూడదు అని దాని లక్ష్మి అనుకుంటుంది. ఇంకో పక్క యామిని ఇంటికి రాజు అప్పటిదాకా కావ్య ఇంటి నుంచి రాజు అక్కడికి వెళ్తాడనమాట. వచ్చి ఎప్పుడూ లేని విధంగా ఏంటి బాబు నీ ఫేస్ మూన్ లైట్లా వెలిగిపోతుంది ఏంటి అని యామిని అడుగుతుంది అనమాట. ఏంటి యామిని ఇలా గుచ్చి గుచ్చి అడుగుతుందని కళావతి ఇంటికి వెళ్ళింది తెలిసిందా ఏంటి అని రామ్ అనుకుంటాడు మనసులో. అనుకొని రామ్ ఏదో ఒకటి కవర్ చేస్తాడనమాట.
బావా నువ్వు ఎక్కడికి వెళ్ళావో తెలుసు, ఎవరితో కబుర్లు చెప్పావో తెలుసు, నాతో కహానీలు చెప్తే నమ్మేంత పిచ్చిదాన్ని కాదని యామిని మనసులో అనుకుంటుంది. ఇంకా సరే కలిసి ఫోన్ చేద్దాం పదా అని వైదేహి అంటుందన్నమాట. నేను తినేసి వచ్చాను ఆంటీ అని రాజు చెప్తాడు. దాంతో యామిని వెటకారంగా మాట్లాడుతుంది. కరెక్ట్గా అర్థం చేసుకున్నావు అని రామ అంటాడు. నువ్వే నా ప్రేమను అర్థం చేసుకోవట్లేదు, నా వల్ల ప్రాబ్లం ఉందా అని యామిని అంటుందన్నమాట. లేదు అని రామ్ అంటాడు. లేదు మీరు యామిని, లేదు బాబు మీరు యామిని సరిగ్గా పట్టించుకోవట్లేదు, పెళ్ళికి ఇంకా కొన్ని రోజులు మాత్రమే ఉంది, ఇలాంటి టైంలో మీరు అమ్మాయి జంట పక్షుల్లా కలిసి ఉండాలి, కానీ ఒంటరి పక్షులా ఉంటున్నారు, ఒకరికొకరు సంబంధం లేకుండా ఉంటున్నారని వైదేహి రాజుని నిలదీస్తుంది అనమాట. ఆయన కూడా వాళ్ళ నాన్నగారు కూడా అంటారు. ఆయన ఏమంటాడంటే మీకోసం ఇంట్లో ఒకరు ఎదురు చూస్తున్నారని ఆలోచించట్లేదు, మీకోసం యామిని తినకుండా ఎదురు చూస్తుంది, మీరేమో తినేసి వచ్చారని యామిని వాళ్ళ నాన్నగారు అంటారనమాట. మాతో ఏదైనా చెప్పాలా రామని వైదేహి అడుగుతుంది. అవునంటీ మీకు విషయం చెప్పాలి, కానీ ఇప్పుడు కాదు, రేపు నాకు ఒక క్లారిటీ వస్తుంది, అప్పుడు చెప్తాను అని చెప్పి రాజు వెళ్ళిపోతాడు. ఇంకా ఆ వైదేహి అంటుంది అనమాట, రామ్ మాటలు ఏదో తేడా కనిపిస్తుందని వైదేహి వాళ్ళ యామిని వాళ్ళ అమ్మగారు యామినిని అడుగుతారనమాట. రేపే క్లారిటీ వస్తుంది, ఎందుకంటే బావ కావ్యకి లవ్ ప్రపోజ్ చేసేది రేపే, నేను బతుకుండగా అలా జరగనివ్వను, ఆ కావ్యకి బావ ప్రపోజ్ చేయకుండా ఉండేందుకు మీ ఇద్దరు హెల్ప్ నాకు కావాలి అని యామిని అంటుంది. నేను జీవితం కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నామని వైదేహి అంటుందనమాట. బావ చాలా సంబరపడుతున్నట్లున్నాడు, కానీ కావ్యకి ఎలా ప్రపోజ్ చేస్తావో అది చూస్తానని యామిని అనుకుంటుందనమాట. ఇంకో పక్క ధాన్యలక్ష్మి ఆలోచిస్తుంటే అప్పుడే రుద్రాణి వచ్చి ఏంటి ఎందులో అయినా డబ్బులు ఇన్వెస్ట్ చేసి పోగొట్టుకున్నావా అని అడుగుతుంది. అలా పోగొట్టుకునేది నువ్వు నీ కొడుకు అని ధాన్యలక్ష్మి అంటుందనమాట. కన్సర్న్గా మాట్లాడదామని వస్తే కక్ష కట్టినట్లు అంటావు ఏంటని రుద్రాణి అంటుంది. నీ కోడల మీద ఫ్రస్ట్రేషన్ నా మీద చూపిస్తున్నావా అని రుద్రాణి అంటుంది అనమాట. అసలు అది ఏమనుకుంటుంది, నా కొడుకు సంతోషం కావాలి, తెల్లార్లు రాసుకుంటూ కూర్చుంటే అవుతుందా, పెళ్ళయింది కానీ ఇప్పటివరకు మొదటి రాత్రి జరగలేదు, ఆ పొట్టిది కనీసం నా కొడుకుని చేయి కూడా వేయనివ్వట్లేదని ధాన్యలక్ష్మి అంటుందన్నమాట. నీ ప్రాబ్లమ్స్కు నా దగ్గర సొల్యూషన్ ఉంది, నేను చెప్పినట్లు చేస్తే నీకు వారసుడు పుట్టడమే కాదు, అప్పును జాబ్లోంచి కూడా తీసేయచ్చు, ఇంట్లోనే పర్మనెంట్గా ఉండేలా చేయొచ్చు అని రుద్రాణి అంటుందన్నమాట. ఏంటది అని ధాన్యలక్ష్మి అడుగుతుంది. వాడికి ఫస్ట్ నైట్ జరగలేదు ఇంట్లో వాళ్ళందరికీ చెప్పు అంటే వాళ్ళ మొదటి రాత్రికి ముహూర్తం పెట్టు, అప్పుడు ఫస్ట్ నైట్ పూర్తయ్యి అప్పు కడుపులో కాయో పండో పడిందనుకో, కడుపుతో ఉన్న మంచి జాబ్ చేయకని రూల్ పెట్టు, బిడ్డ పుట్టాక సంవత్సరం తర్వాత వాడి భవిష్యత్తు కోసం ఇంట్లోనే ఉండని బ్లాక్మెయిల్ చేసి ఇంట్లోనే ఉండాలి అంటే బ్లాక్మెయిల్ చేసామనుకో అది పర్మనెంట్గా ఇంట్లోనే ఉండిపోతుందని రుద్రాణి ఒక చెత్త సలహా అయితే ఇస్తుంది అనమాట ధాన్యలక్ష్మికి. ఈవిడేమో పెద్ద ఆరిందలాగా ఇప్పుడు నాకు అర్థమైంది, రేపే వాళ్ళ శోభనానికి ముహూర్తం పెట్టిస్తాను అని చెప్పి ధాన్యలక్ష్మి వెళ్ళిపోతుంది. ఇంక ఇంద్రాదేవి చెప్పిన రాజ్ ప్రపోజ్ గురించి కావ్య ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. యామినికి తెలిస్తే ఏదో గొడవ చేసింది, ఎలా అడ్డుకోవాలి అని చెప్పి అనుకుంటుంది కావ్య. అలా దాని గురించి ఆలోచిస్తుండగా అప్పుడే అప్పు కావ్య స్వప్న వస్తారనమాట. ఏంటక్క రా బావ దూరంగా ఉండడంపై సెటైర్లు వేస్తారనమాట. రేపు బావ వచ్చి ప్రపోజ్ చేస్తాడంట కదా, ఇంకా అంతా రొమాన్సే కదా అని అప్పు అంటుందన్నమాట.
యామిని గురించి ఏం ఆలోచించుకొని చెప్తారు. పెళ్ళైన తర్వాత మగుడిని నీ వెంట తిప్పించుకుంటూ ప్రపోజ్ చేయించుకుంటున్నావు, అదృష్టం అంటే నీదేనా అక్క అని స్వప్న నీదేనే అని చెప్పి స్వప్న అంటుంది. రాజ్ ప్రపోజ్ చేశాక ఏం చేస్తావు, ముద్దు పెడతావా, గట్టిగా హక్ చేసుకుంటావా అని ఇద్దరు అనేసరికి చీ మీకు సిగ్గులేదని వెళ్ళిపోయి బెడ్ మీద పడుకుంటుంది అనమాట కావ్య. ఇంకా రాజ్ ఇటుపక్క రాజ్ కూడా అలాగే ఒకరికొకరు ఊహల్లో మాట్లాడుకుంటూ ఉంటారనమాట. మనకి రెండు వర్షన్స్ చూపిస్తారు, ఇటుపక్క రాజ్ మాట్లాడుకోవడం, ఇటుపక్క కావ్య మాట్లాడుకోవడం. మీరు ఒప్పుకుంటే యామినికి చెప్పేసి నిన్ను పెళ్లి చేసుకుంటాను, ఎవరు లేని చోటుకు వెళ్ళిపోదాం, మన మధ్య ఎవరు ఉండకూడదని రాజు ఇటుపక్క మాట్లాడతాడనమాట. ఇలా ఒకళ్ళనొకళ్ళు కావ్య కూడా మీ అందుకు నేను సిద్ధంగానే ఉన్నాను అన్నట్టు మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇలా ఒకరికొకళ్ళు లవ్ ప్రపోజ్ తర్వాత ఏం చేయడం అనేది ఊహల్లో అనుకుంటూ ఉంటే ఏం చేయాలి, ఎలా ఉండాలి, ఏంటి అనేది వాళ్ళు ఊహల్లో అనుకుంటూ ఉంటారు. ఇంకోవైపు రాహుల్ వచ్చి స్వప్న ఫ్రెష్ అవుతుంది అనుకుంటా, ఇదే కరెక్ట్ టైం అని చెప్పి తన స్వప్న ఒరిజినల్ రవ్వల నెక్లెస్కి బదులు డూప్లికేట్ పెడతాడనమాట. అప్పుడే స్వప్న వస్తుంది. మరి చూస్తుందా లేదా అనేది చూద్దాం. మళ్ళీ ఏమో ధాన్యలక్ష్మి అనుకున్న పని సాధిస్తుంది అనమాట. కొడుక్కి ఫస్ట్ నైట్ ఏర్పాటు చేస్తుంది. అప్పు స్వప్న ఏమో అప్పుని రెడీ చేస్తుంది అనమాట. ఇంకా రాజ్ కావ్య ఇద్దరు కలిసి వాళ్ళ శోభనానికి బెడ్ రెడీ చేస్తూ మాట్లాడుకుంటూ ఉంటారనమాట. మరి వాళ్ళకి శోభనం జరుగుతుందా, వీళ్ళ శోభనం జరుగుతుందా, అండ్ అలాగే యామిని ఎలాంటి ప్లాన్ వేసి రాజుని కావ్య సొంతం కాకుండా చేస్తుంది అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దామండి. సో ఇంకా రేపు ఆదివారం ఎపిసోడ్ రాదు కాబట్టి సోమవారం వరకు మనం ఎదురు చూడాల్సిందే. చూద్దాం. సీరియల్ అయితే బాగా ఇంట్రెస్టింగ్గా తయారైంది. రాజ్ గతం గుర్తొస్తుందా లేదంటే రామ్ గారిని కావ్యని పెళ్లి చేసుకుంటాడనేది జరగబోయే ఎపిసోడ్స్ చూద్దాం. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఈ ఎపిసోడ్ ఎవరికైనా కొత్తగా నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.